హాయ్, హలో, నమస్తే, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట అండి. అలాగే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా, మంచి ప్రైమ్ లొకేషన్లో 102 గజాల్లో G+2 building అనేది సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 1.5 కిలోమీటర్ దూరం ఉంటుందండి. అలాగే మనకి గుంటూరు టు మద్రాస్ నేషనల్ హైవేకి కేవలం 900 మీటర్స్ దూరంలోనే నెహ్రూ నగర్ ప్రైమ్ లొకేషన్లో G+2 independent house అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 102 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 independent house అన్నమాట అండి. ఇది ముందు రోడ్డు వచ్చేసరికి 40 ఫీట్ రోడ్డు అండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి. మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. అలాగే క్లాస్ అండ్ డీసెంట్ ఉంటుందండి. రెసిడెన్షియల్ పరంగా చాలా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం 89 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్గా అనేది వచ్చిందండి. సో ఇదే మనం మార్కెట్ వాల్యూతో తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి ల్యాండ్ కాస్ట్ ప్లస్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి 1.5 కోటి పైనే అవుతుందండి. కాకపోతే ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరు మిస్ చేయమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.